కడుపు మండితే ఎవరైనా కొట్లాటకు దిగుతారంటారు కదా, అగో అందుకే షామీర్పేట మండలం తుర్కపల్లి ఊరు కూకట్పల్లి బ్రాంచ్కి చెందిన మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాల పిల్లలు ధర్నాకు దిగిర్రు. దీనికంటే ముందు ఈ స్కూలు కాలేజ్ పోరలు హాస్టల్ నుంచి తుర్కపల్లిలో ఉన్న రాజీవ్ రహదారి దాకా ప్రిన్సిపల్ మారాలే, ప్రిన్సిపల్ డౌన్ డౌన్ అనుకుంటా నినాదాలు చేసుకుంటా రాజీవ్ రహదారి మీద అడ్డంగా కూసుర్రు. అటెనక హాస్టల్ గేట్ ముంగట కూర్చొని గిట్ల ధర్నా చేసిర్రు. మరి ఎందుకు ఇట్లా కూసుర్రు, ఏంది మీ బాధ అని అడిగితే, ఒకటా రెండా చెప్పనీకే, అసలు మాకు తానం చేసుకోనీకే అందరికి సరిపోయే బాత్రూంలే లేవు, ఆ ఉన్న బాత్రూంలకు డోర్లు లేవు, తినే అన్నం చక్కగా లేదు, నెలకోసారి మారవాల్సిన ఫుడ్ మెను మారుస్తూనే లేరు, నీళ్ళ బాధ చెప్పినా వేస్టే, అంత గలీజ్ గలీజ్ నీళ్ళతోని నానా తంటాలు పడుతున్నాము. ఇట్లా చెప్పుకుంటా పోతే మా కుత్కెలు నొస్తాయి కానీ బాధలు తీరాయి, అందుకే ధర్నాకు దిగినామని చెప్పిర్రు. 500 మంది ఉన్న తాన రెండు బాత్రూంలు ఏ మూలకు సరిపోతాయో వాళ్ళకన్నా జర నెత్తికి ఎక్కాలే కదా. పోనీ టీచర్లకు సార్లకు చెప్తే వాళ్ళు కసరా పట్టే, మరి ఇంకెవరికి చెప్పాలి మా బాధ? ఇట్లా చేస్తేనైనా మా బాధలు తీరుతాయేమో అని ఈ పని చేసినామన్నారు. మరి ఇక ఇలా తిప్పల మీద సర్కార్ ఏమైనా స్పందిస్తే పుణ్యం ఉంటుంది సార్లు, జర ఆలోచన చెయ్యండ్రి, పాపం పిల్లలు కదా, ఏడికని పోతారు, ఎవరికని చెప్పుకుంటారు.
మధ్యాహ్నం పొద్దున ఇట్లనే సేమ్ కంటిన్యూ ఇత్తులు ఇత్తులు ఉంటుంది సార్. మధ్యాహ్నం స్టాఫ్ టీచర్స్ మొత్తం ఉంటారు కాబట్టి మధ్యాహ్నం ఒకటి మంచిగా పెడతారు సార్, అన్నీ పెడతారు. నైట్ మళ్ళీ కంటిన్యూ మొత్తం ఇత్తులు ఇత్తులు వాటర్లో సాంబార్లో 4 buckets 4 buckets 5 buckets water వస్తుంది సార్. మొత్తం చప్పగా ఉంటుంది, లేకుంటే ఎట్లనే ఉంటుంది, పప్పు పప్పు లెక్కనే ఉంటుంది సార్. అది వాళ్ళు ఏం వేస్తారో కూడా తెలియదు సార్. బాత్రూమ్ డోర్స్ అంటారా, 2 ఫ్లోర్లు ఉంటాయి, 2 ఫ్లోర్లలో ఒకటే ఫ్లోర్ ఓపెన్ చేస్తారు. ఒక ఫ్లోర్లో ఒకటే ట్యాప్, రెండే బాత్రూమ్. మొన్న కలెక్టర్ వస్తుందంటే ఎప్పటికప్పుడే పొద్దున ఇట్లా ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే జల్దీ పోయి తుర్కపల్లి పోయి డోర్స్ పట్టుకొని వచ్చి రిపేర్ చేయించారు సార్. రిపేర్ 2 4 తెచ్చి 2 దాచిపెట్టి సార్, ఇంకా రూమ్లు ఉంటాయి, 2 దాచిపెట్టి 2 ఫిట్ చేయించారు, అది కూడా సగం ఫిట్ చేయించారు సార్. ట్యాప్ల గురించి ఒక్కటే ట్యాప్ సార్, ఒకటే ట్యాప్. వాళ్ళని తాను చేయాలి, బట్టలు పిండాలి.
ఈ ప్రిన్సిపల్ వచ్చినప్పటి నుంచి లాస్ట్ ఇయర్ వచ్చింది సార్. అయితే లాస్ట్ ఇయర్ వచ్చినప్పటి నుంచి మాకు ఆ గేమ్స్ ఏమో
చెప్తు.
గేమ్స్కి ఏమో పంపిస్తలేదు. నోటిఫికేషన్స్ వస్తే పోయినసారి ఎస్జిఎఫ్ నోటిఫికేషన్స్ వస్తే పీటీ సార్ పేస్ట్ చేయించిండు. అయితే మీరు ఎందుకు పేస్ట్ చేయించారు, ఎవరు అడిగారు, ఎవరిని అడిగారు అని చెప్పి గేమ్స్ కూడా ఆడనిస్తలే, గేమ్స్ కూడా బయట పంపిస్తలేదు. మమ్మల్ని అయితే జైల్లో ఉంచినట్టు ఉంచుతుంది ఆ ప్రిన్సిపల్ మేడం. పోయినసారి సాయి చంద్ర
సాయి చంద్రమోహన్ సార్ ఉంటే అన్ని ఫెసిలిటీ ఉండే సార్.
మంచిగా ఉండే సార్. వాటర్ ప్రాబ్లం వచ్చింది అప్పుడు కూడా.
ఒక ట్యాప్
పాత ప్రిన్సిపలా?
కాకపోతే ఇప్పుడు పాత ప్రిన్సిపల్
సాయి ఇప్పుడు ఎయిత్లో సార్, ఎయిత్లో మేము ఎయిత్లో ఉన్నప్పుడు సాయి చంద్రమోహన్ సార్ ఉండే సార్. వాటర్ ట్యాప్ ఒకటి పోయిందంటే ఇంకొకటి జల్దీ జల్దీ పెట్టేసి ఉంటుంది సార్. టైం టు టైం
ఆయన ఉన్నప్పుడు స్కార్సిటీ వచ్చింది. బట్ ఆయనకి ఎట్లా మేనేజ్ చేయాలో తెలుసు కాబట్టి మంచిగా చేసిండు. ఈసారి అయితే ఏం చేస్తలేదు మేడం, ఏమో జైల్లో ఉంచినట్టు ఉంచుతుంది. మొన్న
చదువు చదువు అంటే చదువుతూనే ఉంటాం. ఎంటర్ టైం గురించి గేమ్స్, మూవీస్, సండే వీక్లీ 1 అంటే ఉంటుంది కదా సార్, అవి కూడా మూవీస్. మొన్న కలెక్టర్ చెప్తే మొన్న ఒక్క మూవీ పెట్టింది సార్, అదైనా 7 to 9.
మళ్ళీ పక్క స్కూల్లో స్టేట్ మీట్ అయింది సార్ పోయిన ఇయర్. అయితే అక్కడ కూడా పంపించలే, పర్మిషన్ ఇవ్వలే. వాళ్ళు
Sai Chandramohan
ప్రతిసారి
చూసి
అందరం ఎంకరేజ్మెంట్ ఇట్లా సైడ్లకు ఉంటాం కదా సార్, అట్లా కూడా పంపిస్తారు. గేమ్స్ ఎవరు 7 మెంబర్స్, కబడ్డీ 7 మెంబర్స్, ఒకటి ఎక్స్ట్రా అని చెప్పి అట్లా పంపించేటోళ్ళు.
అప్పుడు సార్ 8th క్లాస్లో సాయి చంద్ర సార్ ఉన్నప్పుడు ఎన్ని కప్పులు ఓవరాల్ ఛాంపియన్ మాకు వచ్చింది సార్ మా స్కూల్కి.
ఉమ్, ఉమ్.
మొన్న సార్ ఒక్క కప్పు కూడా చక్కగా రాలేదు సార్.
అన్నీ వెళ్ళిపోతూనే ఉన్నాయి సార్ అన్నీ.
గేమ్స్ అసలు అయితే
పీటీ సార్ ఎవరు మీకు?
పీటీ సార్ మంచిగా ఆడమంటాడు సార్.
పీటీ సార్ ఆడిపిస్తారు సార్.
ప్రిన్సిపల్ అని పీటీ పీరియడ్ ఉంటుంది సార్. ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్లాస్ పీటీ పీరియడ్ లేదు సార్.
పీటీ పీరియడ్ తీసేసి సార్.
టైం టేబుల్ ఒకసారి చెక్ చేయండి సార్, 9th 10thలో అన్ని రోజు టైం టేబుల్ చెక్ చేయండి సార్.
ఏ క్లాస్కి పీటీ పీరియడ్ లేదు ఇప్పుడు.
పీటీ అనే పీరియడే ఉండదు సార్.
ఓకే.
అన్నం అయితే బాగోట్లేదు, నూకలు నూకలు ఉంటుంది. పక్క స్కూల్కి అయితే ఒకటే బోర్ ఉంది, మాకు 3 బోర్లు ఉన్నాయి, కానీ వాటరే వస్తలేవు. రోజు డ్రింకింగ్ వాటర్ బయట నుంచి తెప్పిస్తారు, సఫిషియెంట్గా లేదు. చెప్తే ఏమో అవుతుంది అవుతుంది అని చెప్తారు, కానీ అవుతలేదు. మళ్ళీ పోయినసారి సమ్మర్కి వెళ్ళేటప్పుడు 200 అని అందరి దగ్గర కట్ చేసారు డోర్ ఫిక్స్ చేస్తామని. పొద్దున్న ఏమంటుంది ప్రిన్సిపల్ మేడం ఏమో, మా చేతిలో ఏముండదు, బిల్డింగ్ ఓనర్ వచ్చి పెట్టియాలి, ఇంకా డోర్స్ కూడా ఫిట్ చేయలేదు సార్. డోర్స్ లేవు, ట్యాప్స్ లేవు. బాత్రూంలో రెండే బాత్రూమ్ ఉన్నాయి, ఒకటే బాత్రూమ్ తెరిస్తే దానిలో ఒకటే ట్యాప్ ఉంటుంది, రెండే బాత్రూమ్ ఉంటాయి సార్ డోర్, మిగతా దేనికి ఉండవు. స్నానం చేయడానికి కూడా అవుతలేదు. పొద్దున గేమ్స్ ఆడేటప్పుడు కొంచెం లేట్ అవుతుంది సార్, అయితే స్నానం చేయడం కూడా లేదు.
మీ ప్రిన్సిపల్ పేరు ఏం పేరు?
చెప్తుంటేమో ప్రిన్సిపల్ పేరు షీలారామ్, స్కూల్ పేరు ఎంజేపీ కూకట్పల్లి బ్రాంచ్ గురుకుల.
స్కూల్ పేరు? భోజనం మంచిగా ఉంటుందా?
భోజనం.
నా పేరు కే భాస్కర్ సార్. నేను జూబ్లీహిల్స్ బ్రాంచ్ నుంచి వచ్చాను సార్. ఇక్కడ అంతా ఏం బాగాలేదు సార్, ఫుడ్ గిడ్డు ఏం బాగాలేదు, అంతా ఫుడ్ బాగాలేదు. మేము అసిస్టెంట్ కలెక్టర్ వస్తే కూడా ఆమె చెప్పినాము, 2 డేస్ తర్వాత చూడండి రా అని మేడం చెప్పింది. మేడం కూడా వస్తున్నది. ఇక మళ్ళీ మాత్రం గ్రౌండ్లో అంతా చెత్త అవి అన్నీ వేపిస్తారు సార్. ఈ గ్రౌండ్లో పేపర్స్ అవి ఇవి మన తినే వచ్చే వల్ల పడేసిపోయిన అన్నీ మాతోనే ఎత్తిస్తారు సార్ అన్నీ. ఆ వాటర్స్ లేవంటే లేట్ అరే మొత్తం సార్. మా క్లాస్లో కూడా ఏం అంత ఊడ్స్తారు సార్, క్లాస్ గార్మెంట్స్ కూడా అన్నీ ఏం ఊడ్స్తారు సార్, అన్ని గడ్డి తీపిస్తారు మొత్తం బయట. ఇక గ్రౌండ్లోకి అస్సలు పోనీయరు బయటికి, బాత్రూమ్స్ వస్తే ఇక లోపల పోనీయరు.